నమస్తే, welcome to Bhaavath media news. Yadadri Bhuvanagiri జిల్లా వలిగొండ మండలం పరిధిలోని మొగిలిపాక గ్రామంలో యాదవ సంఘం ఆధ్వర్యంలో అంగరంగ వైభవంగా భ్రమరాంబిక,ఎల్లమ్మ,మునిరాజు,మైసమ్మ, శ్రీ మల్లికార్జున స్వామి కళ్యాణ మహోత్సవ రెండవ పండుగను ఘనంగా చైర్మన్ గంట హరికృష్ణ యాదవ్, యాదవ సంఘం అధ్యక్షులు మర్ల మల్లేశం యాదవ్, వైఎస్ చైర్మన్ జడిగే సత్యరాములు యాదవ్, పెద్దగోర్ల మల్లయ్య, సారిగోళ్ల లక్ష్మయ్య యాదవ్ సమక్షంలో కమిటీ మెంబర్లు అందరూ పాల్గొని మల్లికార్జున స్వామి కళ్యాణ మహోత్సవం ఒగ్గు కళాకారుల చేత ఘనంగా నిర్వహించారు. యాదవ్ సంఘం కుటుంబ సభ్యులు, ఆడపడుచులు పాల్గొని కేతమ్మకు, భ్రమరాంబకు, మైసమ్మకు బోనాలు సమర్పించి మొక్కులు తీర్చుకున్నారు. కార్యక్రమంలో అధిక సంఖ్యలో భక్తులు, యాదవ్ సంఘం కుటుంబ సభ్యులు, గ్రామ పెద్దలు, బంధువులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
దేవతాభ్యో నమో నమః. ఎడమ చేత పట్టుకొని కుడి చేత రాయాలి సన్నగా రావాలి. ఓం కాళీ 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 కన్యాదారవోసుని.
ఓం శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. అగజాన పద్మార్కం గజానన గణపతి భవాని. ఓం
టీఆర్ఎస్ మనోడు టీఆర్ఎస్ మనతో మాట్లాడిస్తే మనకు ఇష్టం.
రావాలి రావాలి, కాలుగల దంపతులు రావాలండి. ఓం గణానాం త్వా గణపతి కవిం చ వస్రవస్త్రం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం తానం వస్త్రమహాగణాధిపతయే నమో. అంబాశంకరారి కుమార్యార్య భవానీ సతి బింబం సృష్టిముపనయాంతి సత్సమరక్షకు. ఓం మాతాపితృదేవతాభ్యో నమో నమో నమః. ఆదిశక్తివన్నావు ఈ పుణ్య భూమికి వీరమాతవన్నావు శివని ఎల్లమ్మ మాత ఎల్లమ్మ. పైసలు పైసలు తమ్ముడు.
ఓం శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం పైసలు పెట్టుకోవాలమ్మా, వెనుక కంకణాలు కట్టుకొని పైసలు పెట్టుకోవాలి.
ఓ అమ్మా ఇంటి ఓం శుక్లాం వరదరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం. ఇక విశాఖ శిల్పాంజలి అప్పులేదు.
దండలే దండలు దండ
శుక్లాం వరదరం విష్ణు అన్న శిల్పాంజలి అప్పులేదు. ఎక్కడ ఉన్నావు స్వామి, ఎక్కడ ఉన్నావు స్వామి, ఎక్కడ ఉన్నావు స్వామి, అది నాకు తెలవాలి. వచ్చేవల్ల చెప్పరా బాలమల్లేశ. స్వామి పాతాళ గంగాలోన, పాతాళ గంగాలోన, పాతాళ గంగాలోన మారంగా పాపాలు లేరా బాబు బాలమల్లేశ.
కింది కింది పట్టుకో.
అయ్యా గుడ్డి గొర్రెల పాలు నీవి, గుడ్డి గొర్రెల పాలు నీవి, గుడ్డి గొర్రెల పాలు నీవి, గురుగురమ్మ బోనాలయ్యా ఎర్ర గొర్రెల పాలు స్వామి బాలమల్లేశ. స్వామి మానేరు మైసాక్షి, మానేరు మైసాక్షి, మానేరు మైసాక్షి మండు బాల.
వలిగొండ మండలం యాదాద్రి భువనగిరి డిస్టిక్ చెందిన వీరు మొగిలిపాక గ్రామ యాదవ సంఘం కుల పెద్దలు అందరూ కలుపుకొని గత సంవత్సరము ఇక్కడ ఆలయ పునర్నిర్మాణం చేయడం జరిగింది. ఆలయ పునర్నిర్మాణం కంప్లీట్ అయ్యి ఈ రోజుకి సంవత్సరం పూర్తి కావస్తుంది. కావున ఈ 21, 22, 23, 24 తారీఖు డేట్లలో శ్రీ భ్రమరాంబిక మల్లికార్జున మైసమ్మ ఎల్లమ్మ దేవాలయాల కళ్యాణ కార్యక్రమము ఈరోజు నిర్ణయించుకోవడం జరిగి ఈరోజు యాదవ కుల పెద్దలు పెద్ద ఎత్తున మొగిలిపాక గ్రామంకి వచ్చి ఈ కార్యక్రమాన్ని ఇంత పెద్దగా జయప్రదం చేసినందుకు యాదవ కుల పెద్దలకు అందరికీ, ప్రతి ఒక్క కుల పెద్దలకి అందరికీ కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాను. అదేవిధంగా ఈ ఆలయ నిర్మాణం కొరకు స్థలం ఇచ్చినటువంటి కీర్తిశేషులు ముద్దసాని నరసింహారెడ్డి గారి కుటుంబానికి, అదేవిధంగా గ్రామ మాజీ సర్పంచ్ ముద్దసాని శశికళారెడ్డి వాళ్ళ కుటుంబానికి కూడా అందరికీ ఈ యాదవ కుల పెద్దల తరపున అందరికీ కూడా ముద్దసాని కిరణ్ రెడ్డి మాజీ మచ్చగిరి లక్ష్మీ నరసింహస్వామి దేవస్థానం చైర్మన్ వారు కూడా సహకరించారు. అదేవిధంగా ఆలయం నిర్మాణం కొరకు మైసమ్మ గుడికి సహకరించినటువంటి మామిడి సత్తిరెడ్డి, అదేవిధంగా ఇక్కడ ఎల్లమ్మ గుడి నిర్మాణానికి కూడా గుడి దాత అయినటువంటి ముద్దసాని కిరణ్ రెడ్డి గారికి కూడా వాళ్ళ కుటుంబానికి అందరికీ కూడా మా యాదవ కుల పెద్దల తరపు నుంచి కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాను. మనస్ఫూర్తిగా ఇంత పెద్దగా యాదవ కులస్తులు ఈ కార్యక్రమాన్ని యాదాద్రి జిల్లాలోనే ఎక్కడ లేని విధంగా ఈ మొగిలిపాక గ్రామం నుంచి చేసి యాదవ సమాజానికి యాదవులందరూ కూడా ఐక్యతాటిగా ఉండి గొల్ల కుర్మలైనటువంటి యాదవ సంఘము ఇంత పెద్ద మెసేజ్ ఈ రాష్ట్రానికి అందరూ ఏకతాటిగా కుల పెద్దలు అందరూ ఏకతాటిగా నిలబడి ఈ మొగిలిపాక గ్రామం నుంచి ఒక మెసేజ్ చేయడం తలుచుకున్నారు. ఈ ఇంత పెద్ద కార్యక్రమానికి ప్రతి గ్రామస్తుల నుంచి ప్రతి ఒక్కరు కూడా వచ్చి ఈ యాదవ మల్లికార్జున స్వామి కళ్యాణ బ్రహ్మోత్సవానికి ఇంత పెద్దగా వచ్చినందుకు అందరికీ కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. ఈరోజు అదేవిధంగా మల్లికార్జున స్వామి, కేతమ్మ మల్లికార్జున స్వామి, ఎల్లమ్మ మైసమ్మకు బోనాలు కూడా సమర్పించి వారికి రుణపడి మేము ఉంటామని, ఎలవేళలా ఈ యాదవ కులస్తులటువంటి ఇలవేల్పోయినటువంటి శ్రీ మల్లికార్జున స్వామి, కేతమ్మ, భ్రమరాంబిక, ఎల్లమ్మ, మైసమ్మ తల్లులకు మేము అందరము కూడా ప్రతి సంవత్సరము ఈ ఆలయం ఇంత పెద్దగా నిర్మించుకున్నందుకు వారికి మనస్ఫూర్తిగా అమ్మవార్లకు పూజ చేస్తా ఉన్నాం. కాబట్టి మా యాదవ కులానికి స్వామివారు ఎలవేళలా దయ తలచాలని కోరుకుంటా ఉన్నాము, ఆశీస్సులు ఇవ్వాలని కోరుకుంటున్నాము స్వామివారికి.